ఈ పాయింట్స్ అన్నీ ఆడియన్స్ పాయింట్స్.
హ్మ్.
ప్రొడక్షన్‌లో దమ్ముంటే సేల్స్ అవుతాయి కానీ, అమ్మాయిల్ని అంబాసిడర్‌గా పెట్టుకుంటే సేల్స్ ఏమవుతాయి?
హ్మ్. హ్మ్. అంటే అదే రీజన్ అయితే సంతూర్ మమ్మీ అని సంతూర్ యాడ్ చేయరాదు. ప్రొ- ప్రొడక్షన్ చేసుకొని అమ్మాయిని పెట్టకుండా సంతూర్ డాడీ అనో లేదా ఊరికే ఏదేదో చేసేసేయాలి.
ఆ!
అట్లా ఉండదు కదా. ఇది వన్ ఆఫ్ the strategies అంతే.
ఆ!
ఆ, అమ్మాయిని పెడుతున్నాడా అబ్బాయినా అంటే నేను అనేది ఇప్పుడు నేను ఇంకొక అమ్మాయితో చేస్తున్నా కాబట్టి ప్రాబ్లం. కానీ ఒకవేళ నా కంపెనీలో నేను సీఈఓగా వెనకాలనే ఉండి ఇంకొక అబ్బాయిని అమ్మాయిని పెట్టి చేస్తే వీడియో విరాట్ కోహ్లీని అనుష్కని వాళ్ళు పెట్టినట్టు అప్పుడు ఎవ్వరికి ప్రాబ్లం రాకుండే.
హ్మ్. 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 హ్మ్.
ఈడ ఈ పని నేనే చేసి ఆ పని నేనే చేసి వీడు అన్నీ చేస్తాడా, వీడు వీడియోలు చేస్తాడు, వీడు వెనకాల ఉంటాడు, ముందుంటాడు, తిరుగుతుంటాడు, రోజు వస్తాడు స్క్రీన్ పైకి అనే ఫ్రస్ట్రేషన్ తప్ప దీంట్లో అమ్మాయి వేరు అబ్బాయి వేరు అనుకోండి.
ఆ! హ్మ్.
ఒక వీడియోకి అట్లా టెన్ వీడియోస్ చేపిస్తా, మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇచ్చి మళ్ళీ టెన్ వీడియోస్ చేపించింటే అబ్బాయి మీద ఎవరికి కోపం రాదు.
హ్మ్. హ్మ్.
అరే ఈడు మోడలే ఆమె మోడలే అనుకుంటుండ్రి.
హ్మ్.
ఈడ సీఈఓ నేనే మోడల్ నేనే అయ్యేసరికి ప్రాబ్లం వచ్చింది.
హ్మ్.
నేను స్క్రీన్ బిహైండే ఉండాలి, నేను బయటికి ట్రిప్స్ చేస్తూ అది కూడా పని చేసేసరికి అందరు ఎంజాయ్ చేస్తున్నా అనుకున్నారు. But it was too tough.
హ్మ్.
So అంత సింపుల్ ఏం లేకుండే, అది కూడా బాగానే బిల్డ్ చేసిన.
హ్మ్.
సో సత్తా ఉంటే ప్రతి ఒక్కరిగా కోటీశ్వరులు అయిపోతారు కదా ప్రోడక్ట్లో.
అవును. అవును.
ప్రమోషన్కి కూడా సత్తా ఉండాలి. అందుకే కదా సినిమా కూడా ఇన్ని ఆడియో ఫంక్షన్లు పెట్టి ఇంత చేసి మా సినిమా చూడండి రండి అని చెప్పుకుంటారు.
హ్మ్. హ్మ్.
మరి సత్తా ఉంటే సినిమా రిలీజ్ చేసేసేయాలి, వదిలేసేయాలి, వస్తారు థియేటర్లు పెరుగుతూ పోతే అట్లా ఉండదు కదా.
హ్మ్. హ్మ్. కాదు మరి రీసెంట్‌గా ఇంకొక అమ్మాయిని పెట్టి మళ్ళీ చేసావు కదా!
ప్రమోషన్ చేసి
మరి వర్కౌట్ అవ్వలా?
వర్కౌట్ కాలేదు, మస్తు లాస్ వచ్చింది. ఊటీ పోయినాం కదా జనరల్గా అట్లా ఊటీ పోయి వీడియో చేస్తే మస్తు లక్షల లక్షలు వస్తాయి నాకు సేల్స్.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ అయిన ఖర్చు కన్నా ఇక్కడ వచ్చే ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఆడ ఖర్చు అవుతుంది, ఈడ ఏమొస్తలేవు.
<laughs>
ఆ, అమ్మాయికి డబ్బులు ఇవ్వాలి, నేను డబ్బులు పెట్టుకోవాలి.
ఆ!
ఒక్కొక్కసారి ఏడన్నా ఇక్కడ హోటల్లో టీ తాగుదామా అంటే ఏడన్నా రోడ్డు పైన తాగ తాగితే బాగుంటుంది కదా, ఈ అమ్మాయి ఎందుకు ఆడ తాగుదామంటుంది అనిపిస్తుండే ఫీలింగ్.
హ్మ్. ఆ! ఆ!
అంత టఫ్ టైమ్స్ కూడా ఉన్నాయి.
ఆ! ఆ!
అంటే ఫైవ్ స్టార్ హోటల్లో తినలేని పరిస్థితి, త్రీ త్రీ స్టార్ హోటల్లో కాకుండా రోడ్ పైన అమ్ముతారు చూడండి వీళ్ళు మన క్యాబ్ డ్రైవర్స్.
<laughs> అవును. ఆ!
నేను కూడా చాలాసార్లు అక్కడ తిన్నా అన్నపూర్ణ స్టూడియోస్లో, మంచిగా ఉంటుంది అది ఫ్రెష్గా.
తెలుసు. నేను తింటా. బయట ఇప్పుడు మంచిగుంటది నీట్‌గా.
ఎంత నూట యాభైయో నూట ముప్పయో, అదే ఆంటీది కూడా ఒక ఫేమస్ అయింది చూడు, అది చాలా టేస్ట్ అనిపిస్తుంది.
అవును. అవును. అవును.
కానీ అమ్మాయిలు కొంచెం డిస్కంఫర్ట్ ఫీల్ అవుతారు కదా.
ఆ!
కానీ అంత టఫ్ నడిచింది సిచ్యువేషన్. అంటే వీళ్ళకి హోటళ్ళలో తినిపించలేక బయట ఎక్కడన్నా తింటే బాగుండు అన్నంత డబ్బు కష్టాలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అందుకు వీడియోస్ కూడా ఫార్మర్స్ని కలవడం, డిఫరెంట్ ప్లేసెస్కి పోవడం, తుని పైన హనీది ఒక వీడియో చేసిన, ఏం సేల్స్ వస్తలేవు, ఎవరు కొంటలేరు.
హ్మ్.
సో అప్పుడు అనుకున్నా అరే ఇది ఇట్లా కాదు ఆపేసేయాలిగా అటు అని.
కాదు. ఇప్పుడు వేరే వాళ్ళు చేశారు. ఇప్పుడు నీ మీద ఒక నెగెటివ్ స్ప్రెడ్ చేయడానికి ఒక బయటకొచ్చి వీడియోలు చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు వాళ్ళు మేబీ వర్కౌట్ అయిందనొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నీకు సేల్స్ తగ్గిందంటే వాళ్ళది వర్కౌట్ అయిందనొచ్చు.
అవును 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 అవును.
మరి అలానే నీ గురించి నువ్వు చెప్పడం కానీ, లేకపోతే నీ దగ్గర ఉన్న అమ్మాయిలు కానీ ఎవరైనా వాళ్ళకి చెప్పి ట్రై చేయాలి కానీ ఎండ్ చేయడం కరెక్టా?
అంటే జిద్దులాగానే పోరాడినా చాలా రోజులు లేదు గివప్ ఇయ్యరాదు, నేను గివప్ ఇచ్చే క్యాండిడేట్ కాదు, అందరు కూడా వంశీ అయితే గివప్ ఇయ్యర్లే ఏదో ఒకటి చేస్తారులే అనే ఉంది, నాకు కూడా ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
సో మొన్న రీసెంట్గా ఒకటి ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఇంటర్వ్యూలో కూడా అదే చెప్పింది, థర్టీ ఇయర్స్ వరకు నడిపిస్తానే అన్న.
హ్మ్. హ్మ్.
కానీ ఎటు నుంచి చూసినా ప్రాబ్లమ్సే. ఒక నష్ట జాతకం ఉంటుంది చూడండి, ఒక శని పట్టుకొని తిరుగు అట్లా ఈడ నడిపిస్తామంటే లిఫ్ట్ ప్రాబ్లం, ఆడ నడిపిస్తామంటే ఇది ఆర్గానిక్ కాదు అని ఒకరు ఇంటర్వ్యూ ఇస్తారు, లేదా అమ్మాయిలతో ఎందుకు చేస్తున్నావు అంటారు.
<laughs> శనిదా దరిద్రం. హ్మ్.
అసలు నాకు ఒక ఫ్రీడమ్ లేదు, మొత్తం చుట్టుముట్టేసిండ్రు.
హ్మ్.
నాలుగు దిక్కుల నుంచి నాలుగు ప్రాబ్లమ్స్ వచ్చి ఏం చేద్దామన్నా సరే మన ఇంటర్వ్యూ చేసినాం అప్పుడు నేను మా అన్నయ్య, అప్పుడు ఫుల్ సేల్స్, అది ఫైవ్ హండ్రెడ్ కే అట్లా పోయింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పోయినన్ని రోజులు అరే వంశీ కరెక్టే ఉన్నాడు, కరెక్టే అమ్ముతున్నాడు, ఆ వీడియో ఆగిపోయింది, సేల్స్ డ్రాప్ అయింది.
హ్మ్. అయ్యో!
అట్లా ఎన్ని ఇంటర్వ్యూలు ఇస్తాం, ఎంత చెప్తాము, నేను సోలోగా చేసే వీడియోలు అవి ఎంత పోయినా కూడా వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి, సేల్స్ వస్తలేవు, ఫేమ్ వస్తుంది, పైసలు వస్తలేవు.
హ్మ్. హ్మ్. ఆ!
సో పైసలు లేకుండా ఫేమ్ని ఏం చేసుకుంటాం?
ఆ!
అందుకు ఒక రోజు డిసైడ్ అయినా, లేదు మళ్ళీ ఒకరు ఎవరన్నా కోటి రూపాయలు అప్పిస్తే తప్ప ఇది నడవది, మళ్ళీ ఒక ఇన్వెస్టర్ని పట్టుకొని ఇన్వెస్ట్ చేయించి ఆయన లాస్ చేయించి మనం లాస్ అయ్యే దానికన్నా నేను ఈజీగా నమ్మేయగలను, సరే ఇన్వెస్ట్ చేయండి మీకు నాకు షేర్ కూడా ఉంటుంది అది ఇది అని చెప్పి అందరికీ కూడా ఫ్రాంచైజీలు కూడా ఇవ్వచ్చు.
హ్మ్.
నేను వచ్చి రోజు షాప్కి అడుగుతుండ్రి, మేము ఇరవై లక్షలు ఇస్తాం, పది లక్షలు ఇస్తాం, మాకు ఫ్రాంచైజీ టీ టైం అవి పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. ఆ!
అట్లా నేను ఒక తక్కువనే పెట్టి నామినల్ ప్రైస్ ఫైవ్ ల్యాక్స్ అట్లా అందరికీ ఫ్రాంచైజీలు అమ్మేసింటే విజయమాల్యా అని పైసలు ఉంటుండేనేమో, ఎందుకంటే అంతమంది అడిగిండ్రు వైజాగ్ నుంచి, విజయవాడ నుంచి, ఈ నుంచి.
హ్మ్. అవును. యాక్చువల్లీ అమ్మి ఆ! చేయాల్సిందే.
చేస్తే ఏమవుతుంది, అది నేను దగ్గరుండి చూసుకోలేను కదా.
అవును.
నిజంగానే కిరాణా షాప్లో తెచ్చి అమ్మిండు అనుకోండి, వంశీ అమ్ముతున్నట్టు అయిపోతుంది, వంశీ ఫార్మ్స్లో ఈ ప్రోడక్ట్ దొరికింది అని వస్తుంది కదా.
ఆ! ఆ!
నమ్మకం లేక ఇయ్యలేదు.
హ్మ్.
సో డబ్బు సంపాదించుకొని దుబాయ్ పారిపోవచ్చండే కానీ అది నా ఇంటెన్షన్ లేకుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది నమ్మకం కోల్పోయినాక ఇక ఫ్రాంచైజ్ కూడా ఏమి ఇస్తాం. సో
మరిప్పుడు ఈ ఫ్రాంచైజ్‌ని అమ్మేస్తున్నావు గదా! మొ మొత్తం దాన్ని వాటిలో ఉన్న ప్రొడక్ట్స్‌తోని అమ్మేస్తున్నావా? లేకపోతే
లేదు, ప్రోడక్ట్స్ ఎక్కువేం లేవు. నేను లాస్ట్లో ఒక ఆఫర్ పెట్టిన ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అని, ఆల్మోస్ట్ అయిపోయినాయి. అండ్ ఇది అమ్మేస్తలేను, క్లోజ్ చేస్తున్నా. ఈ పేరు మీద నడిపించడానికి ఎవరికి అధికారం లేదు vamshi farms అని.
ఓకే.
అది నా బ్రాండ్, నా ఓన్ బ్రాండ్. ఇది మొత్తానికి క్లోజ్ చేస్తున్నా అనమాట. ఏదైనా start చేయాలంటే the end, దీనికి చాప్టర్ ఎండ్ అయిపోయింది, మళ్ళీ రీస్టార్ట్ ఉండదు దీనికి,
Full the end. హ్మ్. vamshi farms మళ్ళీ రాదు.
మళ్ళీ ఉండదు. vamshi farms అనేది ఫౌండరు vamshi farms కనుక్కున్నాడు, ఆ ఫౌండర్ చచ్చిపోలే కానీ vamshi farms చచ్చిపోయింది. సో దీనికి మళ్ళీ పుట్టుకుండదు, కెరోసిన్ పోసి అంట పెట్టేసినాం మనం, చెట్టు ఉంటుంది కదా అట్లా, దీనికి మళ్ళీ పుట్టుకనో మళ్ళీ అది పెరగడమో చెట్టులాగా ఉండదు, It's dead అంతే.
ఆ!
అందుకే నాకు పరామర్శించిండ్రు ఫోన్ చేసి, అర్థం చేసుకున్న వాళ్ళు ఏడుస్తున్నారు ఫోన్లో, నాకు ఏడుపు వస్తలేదు.
హ్మ్. ఆ!
అది నేను పెయిన్ లేక కాదు, నాకు జనరల్గా కూడా ఏడుపు రాదు.
ఆ!
రఘువరన్ బీటెక్లో వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత వాడు ఎప్పుడో ఏడుస్తాడు చూడండి, అట్లా నేను ఎప్పుడో బర్స్ట్ అవుట్ అయినాక రిలీఫ్ వస్తుంది నాకు, ఇమ్మీడియట్గా రాదు.
అవును. అవును. ఆ! హ్మ్.
ఇప్పుడు కూడా ఏడవాలనే ఉంది ఇంటర్వ్యూలో, వ్యూస్ కూడా వస్తాయి కదా, అయితే కూడా ఏడుపు వస్తలేదు కానీ పెయిన్ ఉంది ఫుల్.
ఆ! ఆ! ఆ!
సో మా మమ్మీ అయితే చాలా నాన్ స్టాప్ ఏడ్చింది మొన్న, ఊర్లో ఉంది అక్క వాళ్ళ దగ్గర గుంటూరులో.
హ్మ్. హ్మ్.
చాలా బాధ అవుతుంది బేటా, అమ్మమ్మ కూడా ఏడుస్తూనే ఉంది నైట్ అంతా అది ఇది అంటే, ఏ లైట్ తీసుకోండి మీరు కూడా స్ట్రాంగ్ ఉండండి అంటే వాళ్ళు మాకు చెప్పడం, మేము వాళ్ళకి చెప్పడం. ఫ్రెండ్స్ కొందరు రిలేటివ్స్ కాల్ చేసి ఒకరు చచ్చిపోతే ఎట్లా పరామర్శిస్తారో అట్లనే పరామర్శిస్తున్నారు, ఏం కాదు స్ట్రాంగ్ ఉండు ఇంకా బెటర్ అవుతుంది.
అంతే కదా, ఒకటి చచ్చిపోతున్నట్టు మన ఫ్యామిలీలో ఒకటి ఒకటి పోతున్నట్టే.
అదే అంటే నిజంగానే అది నా బేబీ అనుకోండి, మీకు లాస్ట్ టైం కూడా చెప్పిన నా బేబీ లాగానే, అంటే రియల్ బేబీ లేదు కాబట్టి అదే నాకు ఇట్లా పిల్ల పిల్లలాగా అనిపిస్తుండే, చిన్నగా గ్రో అవుతున్నట్టు డైలీ చూసుకోవడం, అక్కడ ఒక ఎనర్జీ కూడా స్ప్రెడ్ అవుతుంది.
హ్మ్. చెప్పారు. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను పోయి ఇక్కడ వీడియో అక్కడ వీడియో చేయడం వల్ల అది ప్లేస్ని ఓన్ చేసుకున్నట్టు అనిపిస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. అది మరి వేరే ప్లేస్‌లోనే ఏదైనా మంచి ప్లేసుల్లో ఇది వెళ్తది అన్న దగ్గరికి వెళ్ళి షిఫ్ట్ చేసి అక్కడ ట్రై చేయాలనిపియలే?
సో ఎమోషనల్ కనెక్ట్ ఉంటుంది దాంతో. అంటే చేయలేము. వంశీ అంటే కల్తీ ప్రోడక్ట్స్ అమ్ముతాడు, వంశీ అంటే ఎక్కువ రేట్లు పెడతాడు. యాక్చువల్గా నేను వారధి ఫార్మ్స్ టైంలో కూడా నాదొక వీడియో ఉంటుంది చూడండి, నా కాన్సెప్ట్ అంతా వేరుండే, Organic products at affordable prices ఉండే.
హ్మ్. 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 హ్మ్.
ఆ చిన్న స్టోరు సింపుల్గా పెట్టుకొని దాంట్లో సింపుల్ ప్యాకేజింగ్ అంతా కొంచెం రేట్లు తక్కువ పెట్టి అట్లా ఇయ్యగలిగిన నేను. అప్పుడు కూడా ముగ్గురు నలుగురు ఫార్మర్స్ దగ్గర తెచ్చి సేల్స్ కూడా తక్కువ ఉండే. తర్వాత తర్వాత ఇది బ్రాండ్ చాలా పెద్దగా అయిపోయింది vamshi farms అయింది కదా అని ఎక్కడి నుంచో బేగం బజార్ నుంచి తీసుకొచ్చి ఇవ్వలేదు, కానీ ఫార్మర్స్ అంతమంది లేరు కదా, ఫార్మర్స్ నుంచి ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళ దగ్గర తీసుకోవడం వల్ల స్లైట్గా ప్రైస్ వేరియేషన్ వచ్చింది.
హ్మ్.
సో గచ్చిబౌలి ఆ ఏరియాలో వాళ్ళకి చూసేది క్వాలిటీ అండ్ హెల్త్, డబ్బులు చూడరు. సో అట్లాంటి ప్లేస్లో అమ్మితే పోతుంది అనుకుంటే, లేదు నువ్వు మోసం చేస్తున్నావు, నువ్వు తక్కువ రేట్కి తెచ్చి ఎక్కువ అమ్ముతున్నావు అని స్ప్రెడ్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఈ ఒక చిన్న డౌట్ చాలు కదా, ఏ పోంతి ఇది మంచి లేదంట.
హ్మ్. ఆ! హ్మ్.
ఒకవేళ హస్బెండ్ కొందామన్నా వైఫ్ వద్దంటది, వైఫ్ కొందామన్నా హస్బెండ్ వద్దంటాడు.
హ్మ్. హ్మ్.
సరే పోదాం పా ఇక కొందాము అని వస్తే లిఫ్ట్ ఉంటుంది ఆడ.
<chuckles> కాదు, పెద్ద స్టోర్ పెట్టినన్ని రోజులు కూడా ఉంచలేనట్టున్నావుగా.
ఏది
ఇప్పుడు Vamshi farms like May thirty first open చేసావు.
ఉంది ఫస్టే open అయింది, May May thirty ఫస్ట్కి ఓపెన్ అయింది, అంటే జూన్ జూలై ఆగస్ట్ సెప్టెంబర్.
అది అది ఓపెన్ చేయడానికి ముందు నుంచి నువ్వు వీడియోలు చేసావు. <smacks lips> Like నేను ఇది అవుతుంది, ఈ వర్క్ అవుతుంది, ఆ వర్క్ అవుతుంది. ఎన్ని నె- ఎన్ని నెలలు చేసావు?
అవునవును, మొత్తం ఇది మార్చ్లో స్టార్ట్ చేసిన, March April May June July August September October November December, ten months
ఆ! March, April, May, June, December, ten మంత్స్లో అంటే హాఫ్ ఆఫ్ మంత్స్ తయారు చేయడానికి అయింది, హాఫ్ మంత్స్ క్లోజ్ చేయడానికి ఇది అయిపోయింది టైం.
అయింది. కానీ అది ఇంపాక్ట్ ఏమో ఆరేళ్ళకి సరిపడా క్రియేట్ అయింది, ఇంకెక్కువనే అయింది.
<laughs>
ఎందుకంటే ఎక్కడ పోయినా, మొన్న వేరే ప్లేసెస్కి పోతున్నా, ఎక్కడ ఏ ఊరికి పోయినా కూడా గుర్తుపట్టని వాళ్ళు లేరు.
హ్మ్.
అది ఇది చర్చ అయిందిలేండి, vamshi farms కరెక్టా, వంశీ చేసేది కరెక్టా. మొన్న మా మామ వాళ్ళు కూడా అంటున్నారు, అరే ఆడపిల్లతో చేస్తే ఏమవుతుంది అసలు, ఎవరికి ఏం ప్రాబ్లం అని మా మామ అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే తప్పేముంది, గర్ల్తో చేయరాదు అని ఇక్కడ రాజ్యాంగంలో రాసి ఉందా అసలు?
హ్మ్.
ఎందుకు
హ్మ్. కాదు మరి ఆ అమ్మాయి ఎందుకు పగబట్టింది నీ మీద? దాని తర్వాత మళ్ళీ ఒక ఇంటర్వ్యూ కూడా పడినట్టుంది.
ఎవరు ఇచ్చిండ్రు?
<smacks lips> ఇంకొక అమ్మాయి, ఆహ్, ఏ అదే రిపోర్టర్ లైక్ ఆమె యాంకర్.
ఏ అమ్మాయి పేరు? పగేం పట్టలేదు ఇక, వాళ్ళకి ఏదో ఉంటుంది కదా, అంటే ఏదో ఒక వ్యూస్ కోసమో ఇంకోటో.
హ్మ్. ఏమైనా అయిందా?
ఏమైనా ఇష్యూ అయిందా?
ఇష్యూ ఏం కాలేదు అసలు. అప్పుడు మనం మాట్లాడుకున్నదే, యాంకర్స్ ఎందుకు ఓవర్ ఎగ్జైట్ అవుతున్నారు, వంశీ ఇట్లా తిరుగుతాడా, వంశీ ఇట్లనా అట్లనా అని ఎందుకు అంటున్నారు, వాళ్ళకి ఏమైనా చూసిండ్రా మన దగ్గర నుంచి, ఒకరు చెప్తే నమ్మేస్తారా అని అట్లా అనేసరికి వాళ్ళకు మమ్మల్ని కూడా ఏదో అంటున్నారు అని వాళ్ళు వాళ్ళు ఇక మళ్ళీ ఇంటర్వ్యూలు చేసుకున్నారు అంతే.
హ్మ్. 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 ఆహ్, అర్పిత అనేది తీసుకొని రావడం జరిగింది రీసెంట్‌గా ఇంటర్వ్యూ.
అవునవును.
ఆమెను నేను అడిగా.
ఉమ్.
లైక్ నేను పర్సనల్‌గా కూడా అడిగాను.
ఉమ్.
ఆఫ్ కెమెరా అడిగా.
ఉమ్.
ఆన్ కెమెరాలో కూడా అడిగాను.
ఉమ్.
సేమ్ ఆన్సర్ యాహ్! మ కరెక్ట్‌గా ఉంటాడు వంశీ ఇది అది అని కరెక్ట్‌గానే చెప్పింది.
ఉమ్. ఉమ్.
బట్ ఆమె మేబీ ఆమె ఇంకా ఎక్స్‌ప్లనేషన్ కరెక్ట్‌గా ఇవ్వలేకపోయిందేమో.
ఉమ్.
బట్ అంత కరెక్ట్‌గా చెప్తుంది. అంతా బానే ఉంది.
ఆ, బాగానే ఉండే మా మధ్యలో, అసలు ఏ డిస్ప్యూట్ రాలే, ఏం రాలేదు.
ఆ!
నేను ఒకరోజు డబ్బులు లేక చెప్పిన ఇది కూడా, అదే డబ్బులు లేవు అర్పిత నీకు ఇయ్యలేను, ఆపేద్దాం వీడియోస్ అని ఇద్దరికి చెప్పిన, శ్రవంతికి అర్పితకు.
ఆ! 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 ఆ!
అర్పిత సరే అన్నది, శ్రవంతి సరే లేట్గా ఇచ్చినా సరే నాకు కొంచెము టైం తీసుకొని ఇవ్వండి అన్నది.
హ్మ్.
అందుకు ఇంకొన్ని వీడియో చేయగలిగిన, టైం తీసుకొని ఇస్తాము అని ఉద్దర పెట్టిన తన దగ్గర.
ఓకే. <laughs> వంశీ పర్సనల్ లైఫ్‌లో చేసిన తప్పు ప్రొఫెషనల్ లైఫ్‌లో కూడా చేశాడు అనంటే యా యాక్సెప్ట్ చేస్తావా?
అంటే to some extent maybe it's true from others point of view, but నేనైతే every day in day out పని తప్ప వేరే ధ్యాస లేకుండే నాకు.
హ్మ్. హ్మ్.
పని చేస్తూనే ఉన్నా, మీరు అబ్జర్వ్ చేస్తే కూడా ఒక్కరోజు కూడా వీడియో రాకుండా లేదు.
హ్మ్.
అంత ఈజీ కాదు కంటెంట్ క్రియేట్ చేయడం.
హ్మ్. హ్మ్.
సో పర్సనల్ లైఫ్లో కూడా నేను ఏ తప్పు చేయలేదు, స్ట్రాంగ్గా నేను నమ్ముతాను, నాకు చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఇది ఎట్లా జరుగుతుందంటే, నేను ఈ మధ్యన బిలీవ్ చేసేది అన్నీ మన చేతిలో లేవు, అంతా మనం రైడ్ చేసుకుంటూ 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 పోయినా ఎక్కడి నుంచో ఏదో ప్రాబ్లం వచ్చి మనం సఫర్ అవుతాం అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అట్లే సఫర్ అయింది నా పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ రెండు జీరో కానికే రీజన్ మొత్తం నేనే కాదు, అది చాలామంది ఇంపాక్ట్, చాలామంది ఇంటర్ఫియరెన్స్ ఉంది దీంట్లో.
హ్మ్. హ్మ్. అచ్చా!
సో చాలా చాలా మంది నన్ను ఓన్ చేసేసుకున్నారు. ఎంత ఓన్ చేసుకున్నారు అంటే, ఇప్పుడు నేను తాగొస్తే ఇంటికి నైట్ డాడీ తిట్టిండు అనుకోండి, అది డాడీ వరకే.
హ్మ్.
ఇప్పుడు నేను తాగేది, అమ్మాయితో తిరిగేది అంత డాడీ ఒక్కడే కాదు, నాకు మొత్తం లోకమంతా డాడీలు అయిపోయినారు.
డైలీ
మొత్తం ఇంత ఇంత మంది నా పైన ఎగబడి నువ్వు ఇట్లా చేస్తే కరెక్ట్, నువ్వు ఇది చెయ్యాలి అని ఒక టీచరు, ఒక ఫాదరు, ఒక ఒక పేరెంట్ లాగా, ఒక టీచర్ లాగా నన్ను ఇట్లా ఇట్లా వేలు పెట్టి చూపిస్తున్నారు.
హ్మ్. గైడ్ చేశారు. ఆ!
ఎవ్వరికి ఏం ఎఫెక్ట్ అయితే లేదు. మళ్ళీ ఎఫెక్ట్ కాందే you have to travel in this way this manner అని చెప్తున్నారు.
ఆ! హ్మ్.
సరే నేను మంచినే ఉన్నా, నన్ను వదిలేసేయండి, నేను హ్యాపీగానే ఉన్నా, హ్యాపీగానే పని చేసుకుంటున్నా అన్న. నువ్వు హ్యాపీగా ఉంటే మేము చూడలేము అట్లా, నువ్వు ఏడవాలి, నీకు డివర్స్ అయింది, నువ్వు vamshi farms పెట్టుకొని కూడా క్లోజ్ చేసుకొని నువ్వు ఏడవాలి, అయితేనే మాకు ఆనందం అని కొంతమంది అనుకున్నారు.
ఆ! హ్మ్.
ఆడికి కూడా చాలామంది సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారులేండి, అందుకే నడిచింది ఇన్ని రోజులు.
హ్మ్. హ్మ్.
కాకపోతే కొందరికి ఆ రోల్ తీసుకోబుద్ది అయింది, ఫ్యామిలీ మెంబర్ రోల్, నాకు ఇట్లా శాసించే రోలు.
మీకు ఫ్యామిలీ. ఆ! ఆ!
సో ఎందుకు అట్లా అయింది, చాలా ఓన్ చేసుకున్నారు లేండి. నన్ను బయట కూడా వంశీ గారు అన్నారు, వంశీ సార్ అన్నారు, ఏమన్నారు, హే వంశీ, హాయ్ వంశీ అనే పలకరిస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి రోజు చూసి చూసి వాళ్ళు ఇంట్లోనే ఉంటున్నా నేను అన్నట్టు అనిపిస్తుంది అనమాట.